అవును పార్థ నేను పరమాత్మను నీవు కూడా పరమాత్మవే పార్థ కానీ నీవు ఇప్పటికీ జాగృతం కాలేదు నేను ఈ రహస్యాన్ని తెలుసుకున్నా తదాత్మానం అయితే మాధవ మీ పట్ల అంకిత భావం ఉంటే ఈశ్వరుని పట్ల అంకిత భావం ఉన్నట్లే కదా అవశ్యం నా పట్ల ఉన్న అంకిత భావమే పరమాత్మ పట్ల అంకిత భావం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ సర్వ జగతిని త్యాగం చేసి కేవలం నన్నే ఆశ్రయించు పార్థ ఈ సకల లోకాన్ని నేనే నేను ఈ లోకంలోని ప్రతి ఒక్క అణువును నేనే సూర్యుడిని నేనే చంద్రుడిని ఈ నక్షత్రాలన్నీ నేనే ఈ విశ్వంలోని గ్రహాలన్నీ నేనే నేను సూర్యుని కంటే ముందు నుండి ఉన్నవాడిని అలాగే ఒక మొక్కపై తొడిగిన మొగ్గ కన్నా నవ్యుడను నేను ఈ మానవులందరూ నేనే నేనే స్వర్గాన్ని నరకాన్ని ధారణ చేస్తున్న శక్తిని నేనే దుర్యోధను అలాగే అర్జునుడిని కూడా నేనే అది ఎలా సంభవం మాధవ మీరు జన్మించటం పెద్దలు అనేకులు తమ జీవిత కాలంలో చూశారు మేము నవమాసాలు మోసి మీకు జన్మనిచ్చిన మీ మాత జీవించే ఉన్నారు మీరు పురాతనలు నాశనం లేని వారు ఎలా అవుతారు నీవు శరీరాన్ని చూస్తున్నావు కానీ నేను ఆత్మ గురించి మాట్లాడుతున్నాను నేను అనేక జన్మలెత్తాను నేను అనేక అవతారాలను ధరించాను ఎన్నో శరీరాలతో జన్మించాను నేను అలాగే ఈ మట్టిలో కలిసిపోయాను ఇక ముందు కూడా నేను పదే పదే జన్మిస్తుంటాను యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత अप्युत्थानमधर्मस्य तदात्मानं सृजाम्यहम् परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्मसंस्थापनार्थाय संभवामि युगे युगे ఎప్పుడెప్పుడు ధర్మానికి హాని జరుగుతుందో ఎప్పుడెప్పుడు అధర్మం వృద్ధి చెందుతుందో అప్పుడప్పుడు సత్పురుషులను ఉద్ధరించేందుకు అధర్మ పరుల వినాశనానికి ధర్మాన్ని పునఃస్థాపించేందుకై నేను జన్మిస్తుంటాను ఇది ప్రతి యుగంలోనూ జరుగుతూ వచ్చింది అలాగే ఇక ముందు కూడా జరుగుతూనే ఉంటుంది నేనే నాశనం లేని పరమాత్మను నేనే మత్స్యావతారాన్ని నేనే వామనావతారాన్ని నేనే పరశురాముణ్ణి నేనే రామావతారాన్ని కూడా నేనే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను నేనే సరస్వతి లక్ష్మి పార్వతిని కూడా నేను పురుషుడను కాను స్త్రీని కాను నపుంసకుడిని కాను నేను శరీరాన్ని కాను శరీర అవయవాలను కాను నేను జ్ఞానాన్ని సృష్టిని చైతన్యాన్ని నేను పరబ్రహ్మను నేనే సర్వస్వాన్ని అలాగే నేను ఏమీ కాను ఈ విధంగా ప్రతి యుగంలోనూ జరిగింది అలాగే ఇక ముందు కూడా జరుగుతూనే ఉంటుంది ప్పుడు నీవు ఆత్మజ్ఞానాన్ని పొందుతావో పార్థ అప్పుడే నీవు నాలో ఐక్యం కాగలవు స్వయంగా నీవు కూడా నామాదిరిగా నిన్ను నీవు పరమాత్మ స్వరూపంగా గుర్తించగలవు కానీ నీవు ఆ పదాన్ని చేరుకునేందుకు నా పట్ల సంపూర్ణ అంకిత భావం అనివార్యం కావాలి అంకిత భావం అంటే ఏమిటి మాధవ అంకిత భావం అనేది ఒక మానసిక స్థితి పేరు అప్పుడు మనిషి తన సంకల్పాలన్నింటినీ త్యాగం చేస్తాడు స్వయంగా ఏ విధమైన నిర్ణయాన్ని కానీ లేక ప్రతిజ్ఞని కానీ తీసుకోడు ఏ విధమైన పనులు వానికి నిర్దేశించారో ఆ విధమైన పనులే చేస్తుంటాడు వాస్తవానికి అంకిత భావానికి అర్థమేమిటంటే తమను తాము తమ మనస్సును బుద్ధిని జ్ఞానాన్ని ఇచ్చలను ఆశలను మనసులోని భావనలను తమ సర్వస్వాన్ని ఇంకొకరికి అర్పించడమే ఇటువంటి అంకిత భావాన్ని భక్తి అని అంటారు భక్తితో కొలవడం అంటే ఏమిటి మాధవ అంకిత భావమే భక్తి కాదా కాదు పార్థ అంకిత భక్తిలో మొదటి అడుగు మాత్రమే వాస్తవానికి భక్తి అనేది ఒక కార్యం వంటిది కాదు అది ఒక మనస్థితిని సూచిస్తుంది నిత్య జీవితంలో మనిషి జపతపాలు యజ్ఞయాగాలు యమనియమాలు యోగం స్వాధ్యాయం అనే మాధ్యమాలతో తన అంతరంగాన్ని శుద్ధి చేసుకుని పరమాత్మ పట్ల అంకిత భావంతో ఉండాలి మనిషి తాను చేసే పనులను తన కర్మల ఫలితాన్ని జీవితంలోని ఉచ్స నిశ్వాసాలను పరమాత్మకు సమర్పిస్తూ ఉండాలి భక్తి కేవలం మనస్థితి అయితే జపాలు తపాలు ఇత్యాదుల అవసరమేమిటి మాధవ ఈరోజు శుభ్రం చేసిన పాత్ర ఎలా మళ్లీ మలినమవుతుందో అదేవిధంగా మనిషి మనస్సు పదే పదే పరమాత్మకు విముఖమైపోతుంటుంది అందుకే అవి అవసరం ఈ జపతపాలు స్వాధ్యాయం ఇత్యాదుల మాధ్యమం ద్వారా మనిషి నిరంతరం తన జీవితాన్ని ఆ పరమాత్మకే అంకితం చేశానని గుర్తు చేసుకుంటాడు ఏ ఒడ్డున మునక వేయాలన్నది ఇక్కడ ముఖ్యం కాదు ఇక్కడ ముఖ్యమైనది మునక వేయడం భక్తియోగ సారం ఒక్కటే పార్థ మనిషి పరమాత్మకు తన జీవితాన్ని అర్పణ చేసి పరమాత్మను భక్తితో కొలుస్తుండాలి అలాగే సత్వగుణమనే సంపదను దాచుకోవాలి సత్వగుణ దేనిని అంటారు మాధవ సత్యం అహింస్యాగ శాంతి దయాభూతేష్ మార్ధవం హ్రీర చాపలం తేజ క్షమాధృతి సంపదం దైవీం అభిజాత్య భారత అకారణంగా సదా స్వార్థం కోసం హింసను చేయడం అధర్మం పార్థ వాస్తవానికి అహింసయే పరమధర్మము అహింసతో పాటు సత్య